ఈ వీడియోలో మీకు రైతు బంధు రావాలి అంటే మళ్ళీ అప్లికేషన్ పెట్టుకోవాలా, దీనికి సంబంధించి వచ్చిన న్యూస్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేయకపోతే మీకు నెక్స్ట్ ఏ అప్డేట్ కూడా రాదు. యాక్చువల్గా గతంలో మనకి రైతు బంధు 1 నుంచి 10 ఎకరాల లోపు అన్నారు. తర్వాత మనకి సాగు చేసే భూమికి రైతు బంధు అన్నారు. కానీ ఇప్పుడు వచ్చే న్యూస్ చూసుకుంటే 6 గ్యారంటీలకి ఒకే అప్లికేషన్స్ పెట్టుకోవాలంటున్నారు. అంటే 6 గ్యారంటీస్కి ఒకే అప్లికేషన్స్ అంటే అందులో రైతు భరోసా కూడా ఉంది. రైతు భరోసా కూడా మళ్ళీ అప్లికేషన్స్ పెట్టుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. సో రైతు అప్లికేషన్ పెట్టుకోవాలా రైతు బంధు కోసం మళ్ళీ గ్రామ సభలో రేపు 28వ తారీఖు మార్నింగ్ నుంచి మళ్ళీ అప్లికేషన్స్ పెట్టుకునే ప్రాసెస్ అయితే రాబోతుంది 6 గ్యారంటీలకు సంబంధించి. దానికి సంబంధించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. సో 6 గ్యారంటీలకైతే మీరు ఖచ్చితంగా అప్లై అయితే చేసుకోవడానికి మొదటగా మీకు తెలంగాణలో ఒక అప్లికేషన్ ఫామ్ ఉంటుందండి. దానికి సాగు చేసే భూమికి గతంలో అన్నారు, అదేవిధంగా దానిపై ఎటువంటి లిమిట్ లేదన్నారు. తర్వాత 5,000 రూపాయలు ఇస్తామన్నారు. కానీ ఇప్పుడు మనకు తెలిసిన సమాచారం ఏంటంటే రైతు బంధు రావాలి అనుకుంటే రైతు భరోసా రావాలి అనుకుంటే 6 గ్యారంటీలతో పాటు దీన్ని కూడా అప్లికేషన్స్ అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే 6 గ్యారంటీలకు ఒకటే అప్లికేషన్స్ అని క్లియర్గా వీళ్ళు చెప్తున్నారు. దానిలో భాగంగానే ఈ యొక్క మీరు నెక్స్ట్ అప్లికేషన్ పెట్టుకునే ప్రాసెస్ అయితే ఉంటుంది. రైతు బంధు కానీ అదేవిధంగా గృహలక్ష్మికి కానీ ఇటు అన్ని స్కీమ్స్కి కలిపి ఒకే అప్లికేషన్స్ ఉంటాయి అని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు రేపు 28వ తారీఖు నుంచి మళ్ళీ రైతు భరోసా కూడా అప్లికేషన్ చేసుకునే వెసులుబాటు అయితే కలవబోతుంది. సో గతంలో ఎవరైతే కలిగి ఉన్నారో భూమి వాళ్ళు అప్లై చేయలేదో రైతు భరోసా కింద మళ్ళీ రేపు గ్రామ సభల్లో అప్లై చేసుకొని రైతు భరోసా అయితే పొందవచ్చు. అంతేకాకుండా నెక్స్ట్ మనకి రైతు భరోసా అనే దానిపై అయితే ఎటువంటి లిమిటా ఎంత అనేది ఇంకా నియమ నిబంధనలు అయితే రాలేదు. సో ప్రస్తుతం నేడు కూడా రైతు బంధు అయితే కొంతమందికి తెలంగాణ అయితే రైతు భరోసాగానే నేమ్ పెట్టింది. అయితే దానికి సంబంధించి ఇప్పటివరకు అయితే ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు, ఈరోజు ఎంతవరకు పడ్డాయి అనేది. సో రేపు మార్నింగ్ దానికి సంబంధించిన అప్డేట్స్ అయితే మన ఛానల్ నుండి అప్డేట్ చేస్తాను. సో తెలంగాణలో అయితే ప్రస్తుతం అయితే కౌలు రైతుల ఇన్ఫర్మేషన్ కూడా అదే రోజు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తామని కూడా చెప్తున్నారు. కౌలు రైతులు కూడా నెలకి వాళ్ళకు కూడా కారుకు 5,000 చొప్పున ఇచ్చే విధంగా ప్రయత్నాలు చేస్తామని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. చూద్దాం. మొత్తానికైతే తెలంగాణలో రైతు బంధుకు సంబంధించి డైలీ కొత్త అప్డేట్స్ అయితే రావడం జరుగుతుంది. ఎప్పటికప్పుడు మన ఛానల్ని చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Have a nice day.